తర్వాత ఒక వంద రూపాయలు క్యాష్ బ్యాక్ వస్తాయి సార్ నీకు పదో తారీఖు అని చెప్పిండు. ఇంకా ఫుల్ ఖుషి అయిపోయినా నేను క్యాష్ బ్యాక్ వస్తాయి అనుకుంటే. సో దగ్గరకు పోయి చూసిన వస్తువులు ఎన్ని ఉన్నాయని చూస్తే డబ్బులు కట్టాలి కదా, డబ్బులు కట్టినాక బిల్లు తీసేసిండు. డబ్బులు కట్టిన తర్వాత డబ్బులు డబ్బులు ఇవ్వండి సార్ అని డబ్బులు తీసుకు డబ్బుల కట్టు తీసుకుపోయిండు. అంటే నేను సరుకులు చూసుకొని డబ్బులు ఇస్తామా ఊరికే ఇస్తామా? సరుకులు చూసుకుంటాం కదా. ఆడికి పోయి సరుకులు చూస్తే ఏమున్నాయంటే సబ్బు, షాంపూ, సర్పు, పేస్ట్, కుకింగ్ ఆయిల్ గివే ఉన్నాయి. తెలివిగా నాలుగు వేలు చెప్పినావు, తెలివిగా నాలుగు వేలు చెప్పినావు, మూడు వేల నాలుగు వందలు కట్టేసినావు, మళ్ళా గిఫ్ట్ వచ్చింది అంటున్నావు, ఫ్రీ ప్రోడక్ట్ అంటున్నావు, వంద రోజులు వంద రూపాయలు క్యాష్ బ్యాక్ అంటున్నావు. ఇదే మూడు వేల నాలుగు వందలు ఇబ్రహీంపట్నంలో పెడితే పప్పు, ఉప్పు, మసాలా, కారం అన్నీ వచ్చేస్తాయి. నువ్వు చాలా టెక్నికల్గా ఉన్నావు, చాలా టెక్నికల్గా మాట్లాడుతున్నావు సార్. నువ్వు ఏంది ఇది ఇంత రేట్లు ఉంటాయని నాన్నే చెప్పాలి కదా నాకు అని చెప్పిన. ఎంఆర్పి చూస్తేనే చాలా రేట్ ఉంది, డిస్కౌంట్ అన్నావు, ఏది డిస్కౌంట్? సో ఇవన్నీ చాలా రే రేట్లు ఎక్కువ ఉన్నాయి, నాకేం వద్దు సార్ అని చెప్పిన. నాకేం వద్దా అని ఎప్పుడైతే అన్నానో సారు చాలా హట్ అయిపోయినట్టు అనిపించింది. సార్ ఇద్దరు వచ్చారు కదా, వాళ్ళిద్దరిద్దరే మాట్లాడుకుంటున్నారు, అరే మనం మనం మంచి కస్టమర్ దొరికింది అనుకుంటే ఏమో ఇట్లా అయిపోయింది అని అనుకుంటున్నారు వాళ్ళు. అనుకోని సార్ కొంత కొద్దిసేపు అయిన తర్వాత సార్ ఎంఏ సార్ అంటున్నాడు, సార్ బయట నీకు నాలుగు సబ్ మూడు సబ్బులు అయిపోతే ఇక్కడ రెండు సబ్బులు అయిపోతాయి, బయట నూనె వంట నూనె మూడు లీటర్లు నాలుగు లీటర్లు అయిపోయి కాడ ఇక్కడ రెండు లీటర్లే సరిపోతుంది. ఎందుకంటే బయట నాన్ వెజ్ చేసినాం అనుకో, ఒకవేళ నాలుగు చెంచాలు వేసినాం అవునా కదా, అదే బెండకాయలు దొండకాయలు నాలుగు చెంచాలు వేస్తామా తక్కువ వేస్తామా? తక్కువ వేస్తాం. మీరు నాలుగు చెంచాలు వేసే కాడ మూడు చెంచాలు వేస్తే సరిపోతుంది, మూడు చెంచాలు వేసే కాడ రెండు చెంచాలు వేస్తేనే సరిపోతుంది, ఎక్కువ క్వాలిటీ ఉంటాయి. ఇంకోటి బాత్రూమ్ కడిగే లిక్విడ్ కొద్ది అంత వేసుకుంటే సరిపోతుంది. బండలు తుడిచేది ఇంటికాడ నేను డెమో చేసినా కదా, అది గింత అంత వేసుకుంటే సరిపోతుంది. బయట లైజాలు నాలుగు బాటిల్ పడితే ఇది ఒకటే బాటిల్ సరిపోతుంది అనేది దీని గురించి కొంచెం చెప్పిండు సార్. చెప్పిన తర్వాత ఏమైందంటే ఇంకెన్ని చెప్పినా కానీ మళ్ళీ ఏం చెప్తావు నువ్వు, అన్ని మాయ మాటలే ఉన్నాయి నీ దగ్గర, కానీ ఈడ పప్పులు ఉప్పులు అయితే ఏం కానీ అసలు తినేటి ఏం లేవు అలా, తినేటి ఉన్నాయి అంటే ఏం లేవు, చాక్లెట్ ఉన్నాయి సార్ అంటుడు. చాక్లెట్ తీసుకోవాలా నేను ఇబ్రహీంపట్నంకి వెళ్ళి ఇటుకు వచ్చి? సో చెప్పటానికే నిజంగా ఇంటికాడ మా మేడానికి ఏం చెప్పొచ్చినాం, ప్రొడక్ట్లు బాగున్నాయి తీసుకొస్తావి, ఇవన్నీ సీల్ తీసినాయి, ఇవన్నీ సెకండ్ హ్యాండిల్ మనకెందుకు కొత్తవి తీసుకొస్తావా అని చెప్పినావు. ఇప్పుడు తీసుకుపోవాలా వద్దా? తీసుకపోతే ఏమంటది? తీసుకపోరు, తీసుకురాలేదు ఏమంటది? ఏమంటది? సో డబ్బులు ఎక్కువ అవుతున్నాయి, గిన్ని గిన్ని ప్రొడక్ట్లు బాగున్నాయి కదా, ఈ ఒక వంద రూపాయలు రెండు వందలు ఎక్కువైనాయేమో దీంట్లోకి భయపడి వచ్చినామా అంటదా అన్నదా? ఇంక ఇజ్జత్కే సవాల్ తీసుకోవాలా వద్దా? ఇజ్జత్కే సవాల్ తీసుకున్నా ఇంకా పోతావా? మూడు వేల నాలుగు వందలు ఒక రోజు ఖర్చులే, రెండు రోజులు ఒక చుట్టం వచ్చినట్టు అయిపోతే అయిపోవా? అయిపోతే ఇంకా ఒక చుట్టాన్ని ఖర్చు పెట్టినాం అనుకున్నాం. సో అనుకోని ఇంకా బలవంతంతో తీసుకొని వచ్చిన. ఇంకా ఒక కాటన్ ప్యాక్ చేసిండు సారే, కాటన్ ప్యాక్ చేసి ఇంకా తెచ్చి బండి మీద పెట్టిండు. బండి మీద పెట్టిన తర్వాత బండి స్టార్ట్ చేసి ఇంకా ఓకే సార్ బాయ్ అని చెప్పుకుంటూ వచ్చిన. ఇంకా సార్ మళ్ళీ ఎట్లా పోవాలి?
బస్ స్టాండ్ లో బస్ ఎక్కియాలిగా, బస్ స్టాప్ దింపాలిగా, దింపలే. ఇంకా సార్ ఏమైనా అవసరం ఉంటే నేను ఇవి బాగున్నాయని చెప్పినావు కదా, బాగుంటే నేనే షాప్కి వచ్చి తీసుకుంటా, బాగాలేకపోతే వదిలిపెట్టేస్తా. ఇంకా నువ్వు నాకు ఫోన్ చేసి నేను ఈడికి వచ్చిన ఆడికి వచ్చిన టైం వేస్ట్ చేసుకోకు, టైం వేస్ట్ నాకు చేయకు, నువ్వు నువ్వు టైం వేస్ట్ చేసుకోకు అని చెప్పిన సార్. క్లియర్ అయిపోయినా, క్లియర్ అయిపోయి నేను బండి స్టార్ట్ చేసుకొని వచ్చేసిన. ఇద్దరు ఇంకా తెల్ల ముఖం వేసుకొని ఇట్లా చూస్తున్నాను నా కళ్ళ ఇంకా. సో అది అయిపోయింది. అయిపోయిన తర్వాత కాటన్ మా ఇంట్లో పడేసిన. మా మేడం ఫస్ట్ పోతుంటేనే స్టార్టింగ్ లో చూసింది కదా, ఎప్పుడు తెస్తాడా అని ఎదురు పట్టుకొని ఉన్నది. కాటన్ తీయగానే కొత్త ఇంకా స్టార్ట్ చేసింది, వాడకం స్టార్ట్ చేసింది స్టార్ట్ చేసింది స్టార్ట్ చేసింది నేను మర్చిపోయినా, కాటన్ తెచ్చినా ఇంట్లో వేసినా మర్చిపోయినా. ఒక ఇరవై రోజులు కాగానే బావ మన తెచ్చినా చాలా బాగున్నాయి మళ్ళా తీసుకురా అంటుంది. ఇంకా పోయినసారి తంటలు ఇవన్నీ తెలియవు మేడానికి ఏం తెలియవు, ఈడ ఈడ లేవు, సిటీ పోయినాం తెచ్చినాం, ఇంత రేట్ అయినా ఇంత రేట్ అయినాయి సా వద్దని చెప్పిన ఇవన్నీ ఏం తెలియవు, మొన్న తెచ్చినా చాలా బాగున్నాయి అయిపోయినాయి మళ్ళా తీసుకురా అంటుంది. అరే ఈడ షాప్ లేదు, అక్కడ షాప్ చాలా దూరం ఉంది, ఆడుకోవాలి, వాళ్ళు ఏదేదో చెప్పాలి. మనకు సంతూర్ షాప్ అంటే కిరాణా షాప్ అయినా టక్కుని ఇస్తాడు, అవునా కదా? నూనె అంటే టక్కుని ఇస్తాడు, షాంపూ చిక్ షాంపూ అంటే టక్కుని ఇస్తాడు, ఇంత ఇంత పెద్ద లడ్డీలు ఇస్తాడు. ఆడిపోతే ఆ పేర్లు వాళ్ళకి మనకు పలుకొస్తున్నాయా పేర్లు? ఇంకా వాళ్ళకి అసలు పలకనీకి వస్తలేదు. వాళ్ళు ఏమేమో చెప్తున్నారో అవన్నీ మనకు వద్దే వద్దు అని చెప్పిన. చెప్తే సరే సరే ఇవాళ నేను కొంచెం బిజీ ఉన్నా అని చెప్పిన. రేపు మళ్ళా గుర్తు చేసింది. రోజు మూడు రోజుల నుంచి రోజు పొద్దుగాల గుర్తు చేస్తా ఉంది. సో ఇంకా మా మేడం కొంచెం బలవంతం చేసింది. ఫస్ట్ రెండో నెల మళ్ళా తీసుకొచ్చింది. ఇంకా మా మేడం బాధ ఏదో క్యాష్ వచ్చినాయి. ఈ రెండు నెలలు అయిపోయిన తర్వాత ఇంకేమైందంటే బాగా గ్యాస్ట్రిక్ సమస్య ఉందని చెప్పినా కదా, ఈ రెండు నెలలు వాడుకున్న తర్వాత కొంచెం కొంచెం రిలీఫ్ అయినట్టు అనిపించింది. మూడో నెలకు వచ్చే.